నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పన్నెండు వేల మూడు వందల అరవై రూపాయలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఇరవై మూడు వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్లో ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల మూడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదమూడు వేల మూడు వందల రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట అరవై ఎనిమిది రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు పదహారు వందల ఎనభై రూపాయల వద్ద వంద గ్రాములు పదహారు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద అలాగే ఒక కేజీ విని ధర ఒక లక్ష అరవై ఎనిమిది వేల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర నలభై దినార్ల అరవై పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల నలభై పిలుసు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై నాలుగు దినార్ల తొమ్మిది వందల యాభై పిలుసు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర ముప్పై దినార్ల యాభై ఫిల్సు వద్ద సేల్ అవుతుంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పూజ చూసుకుంటే ఒక గ్రాము పది వేల ఆరు వందల పదహైదు రూపాయలు అవుతుంది పది గ్రాములు ఒక లక్ష ఆరు వేల నూట యాభై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరలు తేడా చూసుకుంటే ఏడు వేల నూట యాభై రూపాయలకి అయితే ఉంది అలాగే ఈ రోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఈవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి విడదగలద్దాం అంతవరకు అందరూ బాగుంటే ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్